చిత్తూరు జిల్లా స్వయంభూ కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఏకాంత సేవకు వినియోగించే వెండి ఉయ్యాలను హైదరాబాద్కు చెందిన హరికృష్ణ రాధిక దంపతులు విరాళంగా అందజేశారు. వీటి విలువ ఏడు పాయింట్ ఐదు కేజీలు కాగా సుమారు ఎనిమిది లక్షల రూపాయలు ఉంటుందని కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం ఈవో పెంచల కిషోర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వెండి ఉయ్యాలను ఆలయానికి అందించిన సందర్భంగా హైదరాబాద్ వాసులైన దాత హరికృష్ణ రాధికలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈఈ వెంకటనారాయణ, ఏఈఓ రవీంద్రబాబు, మాజీ చైర్మన్ మోహన్ రెడ్డి, సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం పాశాంకుశధరాయ నమః. ఓం చండాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం ఓం పాపహారిణే నమః. ఓం సమాహితాయ నమః. ఓం ఆశ్రితాయ నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛితదాయకాయ నమః. ఓం కైవల్య సుఖదాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. పరిమళ పత్రపుష్పాణి సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దేవీరభిష్టాయ ఆపో భవంతు పీతయే శయ్యారభిశ్రావంతు నః. హరి ఓం. ఆనందో బ్రహ్మే దివ్యజానాయ ఆనంద.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. మనకి నిన్న జరిగిన ఉగాది సంబరాల ఉత్సవంగా ఉత్సవంలో భాగంగా హైదరాబాద్ వాస్తవులైనటువంటి రాధికా గారు, వాళ్ళ హస్బెండ్ హరికృష్ణ గారు ఇద్దరు నిన్న మన దగ్గరికి వచ్చి ఒక వెండి ఊయల్ని దే దేవుడికి సమర్పించారు. ఇది వెండి సుమారుగా ఏడు ఏడు కేజీల ఆరు వందల గ్రాములు బరువున్న వెండి ఊయల్ని మనకి ఇచ్చారు. ఇది అద్దాల మండలంలో పెట్టి ప్రతిరోజు స్వామివారికి అక్కడ ఏకాంత సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. సో మనకి కాణిపాకం దేవస్థానంలో ఆల్రెడీ అద్దాల మండపాన్ని నిర్మించుకుని ఉన్నాం. అక్కడ నిన్న అక్కడ వారి ద్వారానే నేను అక్కడ పెట్టించాము. సో ఈ కార్యక్రమం తర్వాత నుంచి మనం ఉభయదారులతోనూ నైవేద్య కమిటీతోనూ మాట్లాడి దీని మీద ఒక డెసిషన్ తీసుకోవాలి. మన దేవాలయంలో కొత్తగా ఈ ఏకాంత సేవ అనేది పెట్టి రోజు సాయంత్రం దేవాలయం మూసే టయానికి నైన్ ఓ క్లాక్ తర్వాత దేవుణ్ణి చిన్న విగ్రహాన్ని ఆ ఊయల్లో ఉంచి ఏకాంత సేవ చేసి అలా కొత్త సేవని ప్రారంభించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. అది ఇంకా పూర్తిగా డిస్కషన్ చేసిన తర్వాత మనం డెసిషన్ తీసుకుంటాం. ప్రజెంట్ అయితే అక్కడ ఆ ఊయల్ని మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా దేవస్థానం తరఫున, అదేవిధంగా ఉభయదారులు, అదేవిధంగా మన భక్త భక్తుల యొక్క అందరి తరపు నుంచి కూడా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.